కూర్చున్నంతసేపు నవ్వు తప్ప పెదవుల మీద ఇంకేం లేదు. అసలు పండగ అంతా ఇప్పుడే కనిపిస్తుంది మాకు. అసలు ఆ థియేటర్లో మూడు గంటలు ఆనందంతో గడిచిపోయింది.
అంటే chiranjeevi గారి కన్నా నయనతార మధ్యలో ఉన్న కెమిస్ట్రీ ఎలా అనిపించింది?
సూపర్ నైస్ అండి, సో ఎలిగెన్స్, సో నైస్ అన్నమాట. అంతే, చూస్తుంటే చాలా అందంగా ఉంది, డిగ్నిఫైడ్గా ఉంది, ఎక్కడ ఇది లేదు. చూ చూస్తున్నంతసేపు చాలా బాగుంది.
అంటే వెంకటేష్ గారు chiranjeevi గారి కాంబినేషన్ ఎలా ఉంది?
అమ్మో వెంకటేష్ గారు వస్తుంటేనండి అసలుకి ఇంకా మాకైతే ఇంకా హ్యాపీ అండి. అసలుకి chiranjeevi గారితోనే కడుపు నిండిపోయింది. మళ్ళీ వెంకటేష్ గారు వస్తుంటే ఇంకేదో పొంగల్కి కాస్త స్వీట్ యాడ్ చేస్తే ఎట్లుంటుందో, చాలా బాగుందండి అసలుకి. Very nice. Anil Ravipudi garu, we are very happy with this movie.
అంటే మూవీతో మీకు నిజంగానే సంక్రాంతి చూపించారు.
చాలా అసలండి రెండు రోజులు ముందుగానే వచ్చేసింది మాకు సంక్రాంతి. అసలు థియేటర్లో కూర్చొని ఏ కష్టపడకుండా మాకు సంక్రాంతి అంతా ముగ్గులు వేసేసాము, పిండి వంటలు వండేసుకున్నాము, పొంగల్ తినేసాము, కొత్త బట్టలు కట్టుకున్నంత హ్యాపీ వచ్చేసింది ఒక మూడు గంటల్లోనే. anil ravipudi గారు మాకు అంతా హ్యాపీ. మొత్తం ఇది team meeting, team meeting super అండి. Team meeting super, team meeting super అండి అసలు.